కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు, విద్యా సంస్థలు జాతీయ యువజన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాయి. కరీంనగర్ జిల్లా కేంద్రం ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో నిర్వహించిన వేడుకలకు కళాశాల ప్రిన్సిపల్ కె రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాల ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ స్వామి వివేకానంద గొప్పతనం, ఆయన ఆలోచన విధానాన్ని విద్యార్థులకు వివరించారు.
శుభాకాంక్షలు. అలాగే వివేక
ఈ యువత సహాయంతో భారతదేశాన్ని ఇది ప్రథమ స్థానంలో, అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రథమ స్థానంలో నిలిపేందుకు గాను నిర్విరామ కృషి చేయడం జరుగుతున్నది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కళాశాల యందును మా యువజనోత్సవాల్లో భాగంగా అధ్యాపకులు రావడం, యువతకి ఇది దిశానిర్దేశం చేయడం జరిగింది.
We have many achievements known by our principal sir and our coordinators, officers, PO sirs, that we are all celebrated very gracefully, and all the NSS officers and all the NSS volunteers are participated in this program. We had many achievements known by the Vivekananda that which are motivated us to participate in every activity actively.
మా ఎస్ఆర్ఆర్ కాలేజ్లో అన్ని యూనిట్స్ కలిపి యూత్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకున్నాము. యూత్కి చిహ్నంగా నిలబడే మీ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరం కలిసి ఇది సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను వివేకానంద గారి గురించి తెలుసుకున్న విషయాలలో స్పెషల్గా ఐడెంటిఫై చేసింది ఆయన కూడా బీఏ చదివాడని. నేను కూడా బీఏ విద్యార్థిగా సంతోషిస్తున్నాను.